అన్నమయ్య జిల్లా కేంద్రంలో ప్రభుత్వాసుపత్రి పరిస్థితి రోగులు ఫుల్లు, సౌకర్యాలు నిల్లు అన్న చందంగా ఉంది. మూలన పడ్డ సంచార వాహనాలు, పనిచేయని డయాలసిస్ వార్డు, శుభ్రత లేని బయోమెడికల్ వేస్టేజీ రూములు, ఇలా వేటిల్లోనూ కదలిక కనిపించడం లేదు. అన్నింటిలోనూ సౌకర్యాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా తయారయ్యాయి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందాన పేరుకు జిల్లా ఆసుపత్రి అయినా సౌకర్యాల కల్పనలో మాత్రం రోగుల పాలిట శాపంగా మారిన అన్నమయ్య జిల్లా ఆసుపత్రి దుస్థితిపై కేటీవీ ప్రత్యేక కథనం. ఇది అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడికి నిత్యం వందల సంఖ్యలో రోగులు చికిత్స కోసం వస్తూ ఉంటారు. అయితే ఈ ఆసుపత్రిలో కేవలం రోగులు మాత్రమే ఫుల్లుగా ఉంటారు. కానీ సౌకర్యాలు, సేవలు మాత్రం నిల్లు. ఈ ఆసుపత్రిలో గత ప్రభుత్వ హయాంలో 1,15,00,000 రూపాయలతో నిర్మించిన ఆక్సిజన్ ఉత్పత్తి సరఫరా కేంద్రాన్ని అప్పట్లో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే హోదాలో గడికోట శ్రీకాంత్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ ఆక్సిజన్ ఉత్పత్తి కేంద్రం నుంచి ఆసుపత్రిలోని అన్ని వార్డులకు పైప్ లైన్ ద్వారా ఆక్సిజన్ను సరఫరా చేసే విధంగా ఏర్పాటు చేశారు. అయితే మూన్నాళ్ల ముచ్చటగా ప్రారంభించిన 3 నెలలకే ఆక్సిజన్ సరఫరా ఆగిపోయింది. ఇక్కడ సరైన సిబ్బంది లేకపోవడమే ఆక్సిజన్ ప్లాంట్ మూలన పడటానికి కారణంగా తెలుస్తోంది. ఇక 50 పడకల నుంచి 100 పడకల ఆసుపత్రిగా 2019లో అప్గ్రేడ్ అయిన ఈ ఆసుపత్రిలో 23 కోట్లు వెచ్చించి కొత్త భవనాలు నిర్మించినా కూడా వాటిలో ఆక్సిజన్ సరఫరా కోసం పైప్ లైన్లు ఏర్పాట్లు చేయలేదు. దీంతో కొత్త భవనాల్లోని రోగులు సైతం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ముఖ్యంగా ఈ ఆసుపత్రిలో సర్జికల్ వార్డు రోగులకు అందుబాటులో లేదు. ఉన్న వార్డును కాస్త డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయడంతో ఆపరేషన్ అయిన తర్వాత రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఆసుపత్రిలో తప్పకుండా సుయాజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ లేదు. అంతేకాకుండా బయోమెడికల్ వేస్టేజ్ రూములు కూడా నిరుపయోగంగా ఉన్నాయి. రోగులకు ఇంటి వద్దకే వెళ్లి వైద్య సేవలు అందించాల్సిన 104 సంచార వాహనాలు సైతం మూలన పడ్డాయి. ఇంత పెద్ద ఆసుపత్రిని కనీసం ప్రహారీ గోడకు సైతం నోచుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆసుపత్రికి వెనుక వైపు ఉన్న ప్రహారీని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. రాయచోటి ప్రభుత్వాసుపత్రిలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చొరవ తీసుకుని ఆసుపత్రిలో ఆక్సిజన్ ప్లాంట్ పునరుద్ధరణతో పాటు సమస్యల పరిష్కారానికి పాటుపడాలని స్థానిక ప్రజలు, రోగులు కోరుతున్నారు.